హలో అండి, welcome back to Manisha Pathuri YouTube channel. మీలో ఎవరైనా మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. ఈరోజు రెసిపీ వచ్చేసి Mushroom Curry అండి. ముందుగా కడాయి పెట్టేసుకొని ఆయిల్ పోసుకున్నాను. ఆయిల్లో ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మినప్పప్పు అవి యాడ్ చేసుకున్నాను అనమాట. కొంచెం ఆయిల్లో చిటపట అనేలాగా వేగనివ్వాలి. ఆ తర్వాత ఒక 4 పచ్చిమిర్చిని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అవి కూడా కొంచెం ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. అలా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 3 రెబ్బల కరివేపాకుని యాడ్ చేసుకున్నాను అనమాట. కరివేపాకు తినడం వల్ల మనకి హెల్త్కి చాలా బెనిఫిట్స్ ఉన్నాయి కదా, సో కంపల్సరీగా మీ డైట్లో కరివేపాకుని కూడా యాడ్ చేసుకోండి. ఆ తర్వాత ఆనియన్, ఒక బిగ్ సైజ్ ఆనియన్ తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను అనమాట. మీకు ఇంకా కొంచెం ఎక్కువ గ్రేవీ కావాలి అని అనుకుంటే మీరు ఇంకొక ఆనియన్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ నేనైతే ఇక్కడ ఓన్లీ 1 బిగ్ సైజ్ ఆనియన్ని యాడ్ చేసుకున్నాను. ఇలా కొంచెం గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేపుకోవాలి ఆయిల్లో. ఆ తర్వాత ఒక 1 టేబుల్ స్పూన్ వరకు పసుపుని యాడ్ చేసుకున్నాను. వన్స్ పసుపు అనేది యాడ్ చేసుకున్న తర్వాత అది ఆనియన్స్కి అంతా పట్టేలాగా ఒకసారి అయితే నీట్గా కలిపేసుకోండి. అలా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మష్రూమ్స్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. ఇక్కడ 2 ప్యాక్స్ ఆఫ్ మష్రూమ్స్ని తీసుకున్నాను. అప్రాక్స్గా 400 గ్రామ్స్ అండి. మీరు ఈ మష్రూమ్స్ని వన్ సింగిల్ మష్రూమ్ని 2 పీసెస్గా కట్ చేసుకుంటే సరిపోతుందండి. మరీ చిన్నగా సన్నగా ముక్కలుగా కట్ చేసుకుంటే మనకి మష్రూమ్ తింటున్న ఫీలింగే రాదు. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఏంటి అని అంటే మనకి ఇలా ముక్కలు ముక్కలుగా మష్రూమ్స్ తింటున్న ఫీలింగ్ ఉంటుంది. సో ఇలా వీడియో క్లిప్పింగ్లో చూపిస్తున్నట్టుగా మీరు ఇలా కట్ చేసుకొని ఇలా యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం నీట్గా కలిపేసుకొని మూత పెట్టేసుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మీరు మూత ఓపెన్ చేసి చూసారంటే మష్రూమ్స్లో నుంచి వాటర్ అనేది బయటికి రిలీజ్ అవుతుందండి. మనం ఇక్కడ ఎటువంటి వాటర్ని యాడ్ చేయలేదు, మష్రూమ్స్లో ఉన్న వాటరే బయటకు వస్తుందన్నమాట. ఇలా వాటర్ అనేది బయటకు వస్తుంది. ఇలా ఉన్నప్పుడు మీరు ఇందులోకి ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ సాల్ట్ని యాడ్ చేసుకుంటున్నాను నేను. మీరు మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ని యాడ్ చేసుకోవచ్చు అన్నమాట. అలా సాల్ట్ అనేది యాడ్ చేసుకున్న తర్వాత మొత్తం ఉప్పు అంతా కలిసేలాగా ముక్కలకి పట్టేలాగా కలిపేసుకోండి. మొత్తం బాగా కలిపేసుకోవాలి. అడుగు నుంచి పై భాగం వరకు కదుపుకుంటూ మీరు నీట్గా కలిపేసుకోండి. ఆ తర్వాత మూత పెట్టేసుకొని మళ్ళీ ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత ఓపెన్ చేసి చూసారంటే చూసారు కదా, మీకు ఇక్కడ మష్రూమ్ అనేది ఆల్మోస్ట్ 80% వరకు ఉడికిపోయింది. ఇలా ఉన్నప్పుడు మీరు లాస్ట్లో కారంని యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ 1.5 స్పూన్ కారంని యాడ్ చేసుకున్నాను. అలాగే 1 స్పూన్ అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ని కూడా యాడ్ చేసుకున్నాను. మీరు ఆ స్పైస్ ఎంత తింటారో దాన్ని బట్టి మీరు కారంని యాడ్ చేసుకోండి.
అలా యాడ్ చేసుకున్న తర్వాత అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా యాడ్ చేసుకొని మొత్తం పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలన్నమాట. ఇక్కడ ఒక 5 మినిట్స్ పాటు మూత అనేది ఏం పెట్టుకోకూడదండి, ఇలా ఓపెన్గానే మీరు వేయించుకోవాలి. అప్పుడే మీకు అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన అంతా కూడా పోతుంది. చూసారు కదా, ఒక 5 మినిట్స్ పాటు ఇలా వేపుకున్న తర్వాత నాకు ఇక్కడ పచ్చివాసన అనేది పోయింది. ఇలా ఉన్నప్పుడు నేను మళ్ళీ మూత పెట్టుకొని కరెక్ట్గా 2 అంటే 2 నిమిషాలు ఉడికించుకుంటే చాలండి. ఇక్కడ చూసారు కదా, మీకు ఆయిల్ అనేది పైకి తేలుతూ ఉంటుంది. ఇలా ఉంది అని అంటే మనకి mushroom Curry అనేది రెడీ అయిపోయినట్టు. సో ఇప్పుడు నేను కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటున్నాను. మనం ఏ కర్రీకైనా సరే కొత్తిమీర యాడ్ చేసుకుంటే ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది అనమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఆ కొత్తిమీర అంతా కూడా కలిసేలాగా ఒకసారి నేను కలిపేసుకుంటున్నాను. చాలామంది ఇందులో టొమాటోస్ అవన్నీ కూడా యాడ్ చేస్తారండి. అది ఏం యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఇలా ప్లెయిన్గా చేసుకున్నా కూడా మనకి గ్రేవీ అనేది అన్నంలోకి చాలా బాగా కలుస్తుంది. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, మీకే తెలుస్తుంది బాగా అన్నంలో కలుస్తుంది. రోటీలో కూడా తినొచ్చు మీరు. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే మనము ఈ కర్రీని అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు కనుక మా రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.